వనపర్తి జిల్లా కేంద్రంలోని డాక్టర్ బాలకృష్ణ స్టేడియంలో రాష్ట్ర స్థాయి హాకీ క్రీడా పోటీలను ఎమ్మెల్యే మేఘారెడ్డి, స్పోర్ట్స్ చైర్మన్ శివసేనారెడ్డి, వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి, జిల్లా ఎస్పీ సునీతారెడ్డి ప్రారంభించారు. కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
కూడా పెట్టిస్తున్నాం, అది కూడా త్వరలోనే స్టార్ట్ చేస్తున్నాం. అది కాకుండా నాలుగు వందల పదకొండు సర్వే నెంబర్లో క్రికెట్ కోసం ఎనిమిది ఎకరాల ల్యాండ్ స్పోర్ట్స్ అథారిటీకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. దాంతో పాటు ఐదు ఎకరాలు హాకీ టర్ఫ్ కూడా మనం కేటాయించున్నాం. ఇవన్నీ స్పోర్ట్స్ అథారిటీకి ఇవన్నీ ఫైల్స్ అన్ని అక్కడ రెడీగా ఉన్నాయి. అవన్నీ స్పోర్ట్స్ చైర్మన్ గారు అక్కడ తొందర తొందర మంత్రి గారితో మాట్లాడి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తొందర అవి క్లియర్ చేయాల్సిందిగా మీ అందరి తరఫున, మనందరి తరఫున చైర్మన్ గారికి రిక్వెస్ట్ చేసుకుంటూ, వారితో పాటు ఈ మనందరం ఇప్పటిదాకా చెప్పినట్లు మనందరం ఒకటి గ్రౌండ్ గురించి మేడం చెప్పింది, క్లాస్ రూమ్ గురించి, గ్రౌండ్ గురించి ఒక్కసారి ఓటమైతే మళ్ళీ ఎట్లా గెలవాలని మనం ఆలోచన చేయాలి. దాంతో పాటు మనకు పడుకున్న లేచిన ఒకటి ర్యాంకులు రావాలి చదువుతో పాటు ఒకటి స్పోర్ట్స్ అథారిటీ హాకీకి సంబంధించి మీ అందరికీ ఎవరు గుర్తు రావాలి? ధ్యాన్ చంద్ గారు గుర్తు రావాలి. అవునా? ధ్యాన్ చంద్ గారు గుర్తు రావాలి. ఆయనను పెట్టుకొని మనం ఆయనను టార్గెట్ పెట్టుకొని ఆయనంత దూరంలో పోవాలని కోరుకున్నాలి. దాంతో పాటు ఇక్కడ కూర్చున్న మహిళ మీ అందరు, మీరు అమ్మాయిలందరూ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఎన్ని ఎంఆర్ ఆఫీసులు ఉన్నాయి, ఎన్ని ఎంపీడీఓలు ఉన్నాయి, ఎన్ని కలెక్టరేట్లు ఉన్నాయి, అన్నిటికీ సరిపోయే ఆఫీసర్లు కూడా ఇక్కడ నుంచి తయారయ్యేటంత శక్తి మీ దగ్గర ఉంది. అది కూడా మీకు టార్గెట్ ఉండాలి, అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇవన్నీ చేయాలని ఒక్క చిన్న కథ చెప్పుకోవాలి. మన
చాలా మంది పేరెంట్స్, సార్ మా అబ్బాయికి ఈ డిసిప్లిన్లో పెట్టండి, ఈ డిసిప్లిన్లో కోచ్ ఇట్లా ఉంది, ఇట్లా ఉందని. ఒకప్పుడు ఆడమంటే కొనేటోళ్ళు ఇప్పుడు ఆడమని చెప్పి కొడుతున్నారు పేరెంట్స్ కూడా. అంటే అంత ఆలోచన విధానం మారింది. ఆటలలో కూడా మనందరం తెలుసు, భారతదేశంలో నూట నలభై కోట్ల జనాభా ఉన్న భారతదేశంలో సింగిల్ ఒక్కంటే ఒక్క ఒలింపిక్ కప్ లేదు. కానీ మన తెలంగాణ రాష్ట్రం అంత ఉంటుంది ఆస్ట్రేలియా, దాదాపు మూడు కోట్ల లోపే ఉంటారు జనాభా, ఆస్ట్రేలియా మొత్తం జనాభా. అటువంటి ఆస్ట్రేలియాలో ఈరోజు ఇరవై ఆరు కప్పులు ఉన్నాయి గోల్డ్ మెడల్స్. ఒకసారి ఆలోచన చేయండి మనం ఎంత వెనకబడి ఉన్నామో. మీకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని ఇవ్వడానికి తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ సిద్ధంగా ఉంది. ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు స్పోర్ట్స్ మీద మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎనిమిది వందల నలభై కోట్ల రూపాయలు ఈరోజు శాంక్షన్ చేసినాం, కేవలం మిమ్మల్ని తయారు చేయడం కోసమే. ఎందుకంటే చిన్నపిల్లలు చాలా మంది చూస్తా ఉన్నాం, చిన్నపిల్లలు టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ పిల్లల్లో ఇదే మీ ఆలోచన, ఇప్పుడే మీరు స్ట్రాంగ్ అవ్వాల్సింది.
చిన్న చిన్న విషయాలకు చిన్న చిన్న విషయాలకు స్నేహితుడు మాట్లాడతాడను, లేకపోతే నా పక్కల సెకండ్ నా ఫ్రెండ్కు ఫస్ట్ క్లాస్ వచ్చింది, నాకు సెకండ్ క్లాస్ సెకండ్ ర్యాంక్ వచ్చిందను, మార్కులు తక్కువ వచ్చినాయనో, క్లాస్లో ఫెయిల్ అయినాను.
ఎస్పీ గారు సునీత గారు, అదేవిధంగా వేదిక పైన ఉన్న అధికారులు, పెద్దలందరికీ కూడా నమస్కారాలు. సీఎం కప్ ఈరోజు మనం స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి గ్రామ గ్రామాల్లో, అదే విధానంగా ప్రతి అర్బన్ మున్సిపాలిటీలో ఏదైతే టాలెంట్ ఉందో వాళ్ళని వెతికి ఒక స్టేట్ స్థాయికి తీసుకొని వచ్చి తర్వాత జిల్లా స్థాయి, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా వాళ్ళని అథ్లీట్స్ని చేయాలి, వాళ్ళని ప్లేయర్స్ని చేయాలి. మన రాష్ట్రంలోనే ఈ స్పోర్ట్స్ యొక్క ఫేస్ మొత్తం మార్చాలనే ఆలోచనతోటి ఈ సీఎం కప్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. దాంట్లో ముఖ్యంగా స్పోర్ట్స్ అథారిటీ నుంచి మన జిల్లాకి అదృష్టం, మన చైర్మన్ గారు కూడా ఇక్కడి నుంచే ఉన్నారు కాబట్టి ఈ స్పోర్ట్స్ టోర్నమెంట్ని, సీఎం కప్ని మనం ఇంకా ఒక పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేసే అవసరం ఉంది. మన జిల్లాలో ప్రత్యేకంగా హాకీ అకాడమీ ఉంది. మీరు చాలామంది హాకీ అథ్లీట్స్ ఇక్కడ ఉన్నారు. కబడ్డీకి కూడా మన జిల్లాకి చాలా మంచి పేరు ఉంది. అదేవిధంగా ఫుట్బాల్లో కూడా మనకి పెబ్బేరులో ఖేలో ఇండియా క్యాంప్ ఒకటి జరుగుతూ ఉంది. ఈ టూ త్రీ స్పోర్ట్స్లో మనం ప్రీవియస్ సీఎం కప్లో కూడా చాలా సెమీఫైనల్స్, ఫైనల్స్ వరకు వెళ్ళి కూడా వచ్చి ఉన్నాము. ఈసారి.
ఈ పండగ వాతావరణం నుంచి హోరాహోరీగా, పోటాపోటీగా, మీరా నేనా సై సై అంటూ ఒక మంచి స్పోర్టివ్ స్పిరిట్తో గ్రౌండ్లో మీరందరూ మీకున్నటువంటి టాలెంట్ ఎందులో అయితే మీరు ఎక్స్పర్ట్స్ ఉంటారో, సో ఆ క్రీడల్లో మీరు పార్టిసిపేట్ చేసి మంచి పాజిటివ్ స్పిరిట్తో, క్రీడా స్ఫూర్తితో మీరందరూ పార్టిసిపేట్ చేసి స్టేట్ లెవెల్లో కూడా వనపర్తి డిస్ట్రిక్ట్కి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని చెప్పేసి మీ అందరికీ wish you all good luck. పెద్దగా నేను స్పీచ్ ఇవ్వకుండా ఒక్క మాట మాత్రం మీకు చెప్తాను. ఇక్కడున్న చిన్న పిల్లలకి, మనము ఏదైతే స్కూల్లో నాలుగు గోడల మధ్యలో మనం నేర్చుకుంటున్నటువంటి పాఠ్యాంశాలు ఏవైతే ఉంటాయో అవన్నీ మనకి జీవితంలో ఒక కెరియర్ బిల్డ్ చేసుకోవడానికి, ఒక ఉద్యోగం సంపాదించడానికి, మనకు ఒక ఇన్కమ్ రావడానికి, మనం సెటిల్ కావడానికి, మనకు కావాల్సినటువంటి వసతులు సమకూర్చడానికి ఏ రకంగా అయితే మన విద్య మనకి ఉపయోగపడుతుందో.